అందరికీ నమస్కారం. నిన్నట రోజునాడు ఏలూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి మొన్నటి రోజునాడు 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ యొక్క మహిళపై అత్యాచారం కేసులో వివరాలు ఇవ్వటానికి మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఏంటంటే 2వ తారీఖు రాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో ఈ బాధితురాలు దగ్గరికి ఈ జగదీష్ అని సస్పెక్ట్ షీట్ హోల్డరు, ఇతను గతంలో చోరీలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి బళ్ళును కొని వేరే వాళ్ళకి అమ్మటంతో ఇతని పైన మన 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ దొంగతనం కేసుల్లో ఉన్నటువంటి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇతని పైన సుమారు 10 కేసులు దాకా ఉన్నాయి. దీంతో ఇతని పైన కేసులు రిజిస్టర్ చేయటం, ఇతనితోటి గతంలో అతనితో పాటు ఒక చోటుదెబ్బ అతని ఇంటికి సమీపంలో నివసించే ఏలూరులో చోటుదెబ్బ ప్రాంతంలో ఉన్నటువంటి వసంత అని ఒక లేడీతో ఇతనికి అతని కుమార్తెతోటి అక్రమ సంబంధం ఉండేది. సో ఈ క్రమంలో భాగంగా ఇతను కొన్నాళ్ళ నుంచి మంగళగిరిలో ఆర్టీసీ హైయర్ బస్సుల్లో డ్రైవర్గా పనిచేస్తూ మంగళగిరిలో ఉంటున్నాడు. 2వ తారీఖు నాడు తాడేపల్లిగూడెంలో ఒక థెఫ్ట్ కేసులో వాయిదా ఉండటంతో అతను అక్కడకు రావటం, ఆ థెఫ్ట్ కేసు నుంచి వాయిదా అటెండ్ అయ్యి ఏలూరు చోడుదెబ్బలో తన నివాసంకు వెళ్తూ తనకు పాత పరిచయమైనటువంటి ఈ వసంత, అదేవిధంగా ఆమె కూతురు తోటి ఉన్నటువంటి సంబంధంతో ఆ ఇంటికి వెళ్ళటం, అక్కడ అదే సమయానికి వేరే అమ్మాయి కూడా అదే ప్రాంతంలో ఉండటం, అక్కడ వీళ్ళు మాట్లాడుకోవటం, దాంతో అక్కడ ఒకరినొకళ్ళు ఘర్షణ పడిన తర్వాత ఆ అమ్మాయిని ఇతను తీసుకొని అమ్మాయికి ఇష్టానికి వ్యతిరేకంగా అమ్మాయితోటి ఇతను రేప్ చేయటం జరిగింది. సో దాని మీద తర్వాత అతనితో పాటు అతని ఫ్రెండ్ అయినటువంటి రెండో ముద్ద అయినటువంటి భవానీ, ఇతను కూడా ఒక 307లో కేసుల ముద్ద గతంలో. తర్వాత ఇతను ఇద్దరు కలిసి వెళ్ళి వాళ్ళని బెదిరించడం, వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. దాన్ని మింజుకొని తీసుకొని వాళ్ళు 3వ తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి రావడంతో వాళ్ళని వెంటనే హాస్పిటల్కి పంపించడం, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయటం, వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం కూడా జరిగింది. వాళ్ళని హాస్పిటల్కి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వేటాడటం మొదలుపెట్టాము. వాళ్ళని కూడా తొందరలో పట్టుకుని పోలీస్ స్టేషన్ కోర్టు ముందు హాజరుపరచడం అనేది జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ గతంలో ఎవడైతే ఈ సస్పెక్ట్ షీట్ హోల్డర్ ఉన్నాడో ఈ జగదీష్ అనేవాడు, ఇతను పలు దొంగతనం కేసుల్లో ముద్దాయి కాబట్టి ఇతనికి ఎవరైతే ఈ వసంత అని ఆవిడ కూడా ఈ దొంగతనం చేసే వాళ్ళందరికీ సహకరిస్తూ ఈ ప్రాపర్టీస్ని వాటిని అమ్మి పెట్టే విషయంలో సహకరించే విధానంలో ఉండటంతో ఈమె పైన వేరే పోలీస్ స్టేషన్లో కూడా ఈ మధ్య కేసులు నమోదైన దాంట్లో ఆమెను పోలీసులు ప్రశ్నించడం, తీసుకెళ్ళడంతో ఈమె రావడంతో పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనే నెపం ఒకటి ఉంది. అదేవిధంగా వీళ్ళతోటి ఈ అమ్మాయి అక్కడ అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విషయంలో వాళ్ళు అక్కడికి రెగ్యులర్గా అలవాటు ఉండటంతో అక్కడికి వెళ్ళటం జరిగింది. దాంతో అక్కడ జరిగినటువంటి అక్కడ వేరే ఒక అమ్మాయి విజయవాడ నుంచి కూడా అక్కడికి వచ్చింది. ఆ అమ్మాయి తల్లి కూడా గతంలో విజయవాడలో పలు కేసుల్లో ఉండటం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క కేసులో మేము ఎవరైనప్పుడు కూడా మహిళపై అత్యాచారం చేశారు కాబట్టి వెంటనే ఆ మహిళ కూడా ఎస్సీ అవటం వలన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టము మరియు మహిళపై రేప్ చేసినందుకు రేప్ కేసు కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీటర్ల పైన కూడా కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, రీసెంట్గా మన ఏలూరులో మనం గ్రీన్ సిటీలో కూడా మనం నక్సలైట్స్ని పట్టుకోవటం జరిగింది. దాని మీద కేసులు పట్టుకోవటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మేము అందరం కూడా ఏలూరు ప్రజలందరూ కూడా చెప్తున్నాం, మేమందరం కూడా మిమ్మల్ని అందరం కూడా అభ్యర్థిస్తున్నాం, ఎవరైనా మీ ఇల్లులో అద్దెలకు తీసుకునే విధంగా కానీ అద్దెలకు వచ్చిన రూపంలో కానీ మీ కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ కార్యకలాపాలను కూడా మీరు పోలీస్ వెరిఫికేషన్ చేయించుకోండి. అదేవిధంగా కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా వెరిఫై చేస్తున్నాయి, వాటి ద్వారా కూడా మీరు వెరిఫై చేసుకొని ఎలాంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొన్న వ్యక్తుల్ని ముఖ్యంగా జోదము, వ్యభిచారము మరియు అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలు, చట్టానికి వ్యతిరేకం కార్యకలాపాలు పాల్పడే వ్యక్తులు కొన్ని కొన్ని చోట్ల మన ఏలూరులో తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరిపై నిఘా పెట్టి మీ అందరికీ తెలుసు, మేము ప్రతిరోజు కూడా ఈ యొక్క జోద క్రీడలపైన ప్రతిరోజు కేసు రిజిస్టర్ చేస్తున్నాము, పట్టుకుంటాం జరుగుతుంది. అదేవిధంగా శాంతి భద్రత విఘాతం కలిగించే రౌడీ షీటర్ల పైన కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా తీసుకురావటం, బైండ్ ఓవర్ చేయించడం, అదేవిధంగా చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అందరూ కూడా చెప్తున్నాం, ఎవరైతే ఈ రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు సంవత్సరం ఆఖరు కాబట్టి వాళ్ళందరినీ కూడా పిలిపించడం, వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయించడం, వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేయటం, వాళ్ళు ఏమేమి కార్యకలాపాలు పార్టిసిపేట్ చేయటం అనే దాన్ని కూడా మేము ఒక ప్రత్యేక కార్యాచరణ పథకం తీసుకొని చేస్తున్నాము. ఎవరైనా కనుక చట్టానికి వ్యతిరేకంగా చట్టబద్ధంకి కనుక ఎవరైనా విఘాతం కలిగిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.